గోవిందా!
గోవిందా!
అందరూ కూడా అనండి, మాంగళ్యం తంతునా అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం చేస్తున్నాం, అందరూ బాగుండాలని. కాబట్టి లోకరక్షణ హేతునా లోకమంతా కూడా అందరూ బాగుండాలి, సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చేస్తున్న కార్యక్రమం కాబట్టి మళ్ళొకసారి అనండి. మాంగళ్యం తంతునా అనేన లోకరక్షణ కర్మలు చేయడానికి యోగ్యంగా స్వామివారికి ద్వితీయ యజ్ఞోపవీతం ధారణ చేస్తున్నారు. ఆ యొక్క యజ్ఞోపవీతానికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజావేదం పురస్తాద్ ఆయుష్యమగ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః. గోవింద గోవింద
గోవిందా.
అందరూ కూడా అమ్మ
అందరూ కూడా
అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. అండ్ ఏతేభ్యః నానాగోత్రేభ్యః నానానామేభ్యః వాసుదేవ పుణ్యాహ వాసన మంత్ర జప దక్షిణ తాంబూలాది కలశోత్సాహ హిరణ్య తుభ్యమం సంప్రదదే నమో నమః. ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే మంత్రం చెప్పారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నట్టుగా అర్థము. వాసుదేవ పుణ్యాహవాసన కార్యక్రమంలో ఈ యొక్క ఇప్పటి వరకు మనం ఎక్కడి నుంచో ఏదైతే ద్రవ్యాలు తీసుకొచ్చాం కదా, ఆ ద్రవ్యాలను శుద్ధి చేస్తూ పుణ్యాహవాసన కార్యక్రమం జరిగింది. అర్చక స్వామి వారి మీ దగ్గరకు వచ్చి ఆ తీర్థాన్ని ప్రోక్షణ చేస్తారు. అందరూ కూడా అందరికీ తీర్థం వస్తుంది. ఎవరికైతే తీర్థం
ప్రసన్నమూర్తి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీముద్రాంకిత గోవింద శంఖ చక్రధర గోవింద శార్గగదాధర గోవింద విరజాతి
వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సలో వత్సలో వత్సీ రత్నగర్భోధనేశ్వరః ధర్మకుద్ధర్మకుద్ధర్మే సదనక్షరమక్షరం అవిజ్ఞాతా సహస్రాంశు విధాతా కృతలక్షణః గవస్తనేమి స్వస్థస్థ సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య పురాతనః శరీరభూత భృద్భోక్త కపీంద్రో భూరిదర్శనః సోమపోమృతప సోమ పురుజిత్ పురుషోత్తమః వినయో విజయో సత్య దాశార్హ సాత్వతాం పతిః జీవో వినయితా సాక్షి
పురుష పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః వాసుదేవ శ్రేయో మర్తో వాసుదేవ పరాయణః సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. న వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్. జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇమం స్తవం భక్తి సమన్వితః
శాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిః.
న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. జౌత్య చందార్క నక్షత్రం కందిశో భూర్మవోదధిః వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః. ససు.